ప్రకాశం బ్యారేజీకి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. దీంతో ప్రకాశం బ్యారేజీ వద్ద అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమనాయుడు ప్రకాశం బ్యారేజీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అల్పపీడన ప్రభావంతో ఎగువ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకి కృష్ణానదికి వరద నీరు పోటెత్తుతుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీకి దాదాపు ఐదు లక్షల డెబ్బై వేల క్యూసెక్కుల నీరు వస్తుంది. ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడా కూడా వర్షాల పరిస్థితి లేనప్పటికీ కృష్ణా నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. మనతో ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి ఈఈ కిరణ్ ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఎలాంటి ప్రికాషన్స్ చేపట్టారు సార్ భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో?
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనకి ఇప్పుడు మనకి పది గంటల నుంచి ప్రకాశం బ్యారేజీకి బ్యారేజీ వద్ద మనం రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశాము. అంటే ఐదు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల అరవై క్యూసెక్లు మనం దిగువకు వదులుతున్నాము. సో ఈ వరద మరింత మనకి పెరిగే అవకాశం ఉంది. సాయంత్రం సాయంత్రానికి ఆరున్నర లక్షల వరకు చేరే అవకాశం ఉందండి మనకి. సో ప్రస్తుతానికి ఈ దసరా మహోత్సవాల సందర్భంగా ఇంకా దసరా మహోత్సవాలు ఇంకా ఇంకా కొంచెం పబ్లిక్ చాలా ఎక్కువ వస్తుంది ఇప్పుడు చివరి దశ చేరడం వలన. సో ఆ క్రౌడ్కి కూడా ఏ ఇబ్బంది లేకుండా మన ఘాట్ల వద్ద కూడా మన స్థానిక కలెక్టర్ గారు, బిఎంసీ వాళ్ళు, దేవస్థానం అథారిటీ అందరితో కలిపి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మనం బ్యారికేడ్స్ అని అరేంజ్ చేసి పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. అలాగే ఈ వరద వలన దిగువన లంకల్లో కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ముందస్తుగా మనం అందరం అప్రమత్తం చేయడం జరిగిందండి.
అయితే గతంలో దసరా ఉత్సవాలకు వచ్చినప్పుడు భక్తులు ముఖ్యంగా ఇక్కడ స్నానం చేసేవారు. కృష్ణా నది స్నానం అనేది చాలా పవిత్రంగా భావిస్తారు. కానీ నది ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎలా వాళ్ళకి స్నానాలకు ఏర్పాట్లు చేశారు?
ప్రస్తుతానికి మనకి వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందువలన మనం ఆ కిందకి ఎవరిని దిగువ ఎలో చేయట్లేదండి. మనం జల్లు స్నానాలు అరేంజ్ చేశారండి. జల్లు స్నానాల ద్వారా అందరికీ ఏర్పాటు చేయడమైంది.
అయితే మనకు అటు ఎన్టీఆర్ జిల్లాతో పాటు ఇటు కృష్ణా జిల్లాలో కొంత లంక గ్రామాలు ఉన్నాయి. అటు ఇబ్రహీంపట్నం దగ్గర కానీ లేదా ఇటు కృష్ణా జిల్లాలో కొన్ని మండలాల్లో కానీ రైతులు కొంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఎలాంటి అప్రమత్తత చర్యలు చేపట్టారు?
ఎప్పటికప్పుడు ఆక్వా రైతులు దిగువ కృష్ణా జిల్లాలో కిందన ఆక్వా రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా మనం అప్రమత్తం చేస్తున్నాము. అలాగే మోపిదేవి మండలం కేకత్తపాలెము, ఇంకా అవనిగడ్డ మండలం సౌత్ చీరోళ్ళంక ఇవి కూడా కొంచెం ఆరు లక్షలు దాటితే కొంచెం లంక గ్రామాలకు నీరు చేరే అవకాశం ఉంది. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించాలి. అక్కడ వాళ్ళకి కూడా మేము సమాచారం ఏర్పాటు చేసి సమాచారం పంపించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించేలా ఏర్పాటు చేస్తున్నాం.
సార్, చాలామంది రైతులు లంక గ్రామాల్లో ఉన్నటువంటి పొలాలకు వెళ్తుంటారు. కొంత చేపల వేటకు కూడా కృష్ణానదిలో వెళ్ళేటువంటి పరిస్థితి. వాళ్ళకు ముందస్తు హెచ్చరికలు ఏమైనా జారీ చేశారా?
చేసామండి, అందరికీ చేసాము. ఎవరిని ఏ విధంగా నదిలోనికి వెళ్లకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామండి.
సార్, మనకు కృష్ణా జిల్లాకి ఏమైనా వాతావరణ శాఖ నుండి ఏమైనా సూచనలు ఉన్నాయా? రేపు ఎల్లుండి వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఒకవేళ వర్షాలు వస్తే మరింత వరద ఉధృతి పెరిగేటువంటి అవకాశం ఉంది కదా, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే మనకి ఎలాంటి ఇది లేదండి. వాతావరణం బాగానే ఉంది, మనకి అనుకూలించ అనుకూలంగానే ఉంది. సో వర్షం లేకపోవడం వల్ల మనకి పైనుంచి వచ్చే వరదను మనం నియంత్రణ చేసుకుంటూ కిందకి తీసుకెళ్తాం.
ఇది తాజా పరిస్థితి. ప్రకాశం బ్యారేజీ దగ్గర ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కడా వర్షాభావ పరిస్థితి లేదని, ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షాల వల్లనే కృష్ణానదికి వరద నీరు పోటెత్తుతుందని చెప్తున్నారు. ప్రకాశం బ్యారేజీకి ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఉన్నటువంటి ఏదైతే ఐదు లక్షల డెబ్బై వేల క్యూసెక్ల వరద ఉధృతి మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని, ఆరు లక్షలకు చేరేటువంటి అవకాశం ఉందని చెబుతున్నారు. ఇబ్రహీంపట్నం వద్ద ఉన్నటువంటి ఫెర్రీ ఘాట్లో కాస్త రెండు మూడు లంక గ్రామాల ప్రభావితమయ్యేటువంటి పరిస్థితి ఉందని, ఇప్పటికే ఆ లంక గ్రామాలను అప్రమత్తం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నామని చెప్తున్నారు. కాసేపటి క్రితమే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి దసరా మహోత్సవాల సందర్భంగా ఇక్కడ జల్లు స్నానాలు ఏర్పాటు చేశామని కూడా చెప్పారు. ఎటువంటి ఇబ్బంది లేదని ముందస్తు ప్రణాళికలతో జలవనరుల శాఖ, వీఎంసీ, ఇతర అధికారులతో ఎప్పటికప్పుడు సమా సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి తగు చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఎగువ ప్రాంతాల పులిచింతల నుండి వస్తున్నటువంటి నీరు ప్రస్తుతం కొనసాగేటువంటి అవకాశం ఉందని ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్ష సమావేశం చేసి పరిస్థితులు సమీక్షిస్తామని జలవనరుల శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శేషుతో కృష్ణంనాయుడు, ETV news, విజయవాడ నుంచి.